పశ్చిమ గోదావరి జిల్లా పాలకొలలో రెండు వందల ఇరవై నాలుగు మంది అంగన్వాడీ కార్యకర్తలకు ఫైవ్ జీ సెల్ ఫోన్లు అందజేసిన మంత్రి రామానాయుడు పాలకొల నియోజకవర్గంలో అంగన్వాడి కార్యకర్తలకు ప్రభుత్వం ఉచితంగా అందజేసిన సెల్ ఫోన్లను కూటమి నాయకులతో కలిసి మంత్రి రామానాయుడు అందజేశారు ఈ సందర్భంగా మంత్రి రామానాయుడు మాట్లాడుతూ సేవల వేగం పారదర్శకత కోసం స్మార్ట్ టెక్నాలజీని అంగన్వాడి వ్యవస్థలో ప్రవేశపెట్టిన కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా యాబై ఎనిమిది వేల రెండు వందల నాలుగు ఫోన్ల కార్యకర్తలకు సెల్ఫోన్ల పంపిణీ డెబ్బై ఐదు కోట్లు వెచ్చిందని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ంత్రిగా ఉన్న కాలంలోనే అంగన్వాడీ సిబ్బందికి వేతనాలు పెంపుకు సహకారాలు అందించిందని గతంతో పోలిస్తే అంగన్వాడీ కార్యకర్తల గౌరవం ఆర్థిక భద్రత పెరిగిందని రాష్ట్రంలో ఐదు వేల మినీ అంగన్వాడీ కేంద్రాలను ప్రధాన అంగన్వాడీ కేంద్రాల స్థాయికి అప్గ్రేడ్ చేసిన ప్రభుత్వం ఉందంటే అది కూటమి ప్రభుత్వానికే సాధ్యమని అంగన్వాడీ కేంద్రాల్లో మౌలిక వసతులు భవనాల త్రాగునీరు మరుగుదొడ్లు మెరుగుపరచడంపై ప్రత్యేక దృష్టి సారించిందని అంగన్వాడీ కార్యకర్తలపై పరిభారం తగ్గించేందుకు యాప్ల సంఖ్యను తగ్గించాలని ప్రతిపాదనతో కేంద్ర ప్రభుత్వాన్ని చంద్రబాబు కోరారని పిల్లల పోషణ తల్లుల ఆరోగ్య పర్యవేక్షణ మరింత సమర్థవంతంగా జరిగేందుకు డిజిటల్ వ్యవస్థ వినియోగంలోకి తెచ్చిందని అంగన్వాడీలు ప్రభుత్వానికి కీలక భుజాలని వారి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు అంగన్వాడీ టీచర్స్కి సంబంధించి ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్స్ని ప్రభుత్వం ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్కి ఇవ్వాలనేటువంటి సంకల్పం నెరవేర్చేటువంటి విధానంలో భాగంగా ఈరోజు మన నియోజకవర్గంలో మీ అందరికీ కూడా ఈ సెల్ ఫోన్స్ పంపిణీ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వాములు అవ్వడం జరుగుతూ ఉంది ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దగ్గర దగ్గర యాభై ఎనిమిది వేల రెండు వందల మంది అంగన్వాడీ టీచర్స్కి దగ్గర దగ్గర డెబ్బై ఐదు ఎనభై కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు ఈ సెల్ ఫోన్ల పంపిణీ కార్యక్రమానికి ఈ కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం ముఖ్యంగా ఈ యొక్క స్మార్ట్ ఫోన్ ఉండడం ద్వారా కొన్ని సమస్యలు మీరు ఎదుర్కొంటున్నటువంటి వాటిని కొన్నెట్నైనా సరదాలనేటువంటి ప్రక్రియలో భాగంగా ఈ యొక్క స్మార్ట్ ఫోన్స్ కూడా మీకు పంపిణీ చేయడం జరుగుతున్నటువంటి పరిస్థితి ఈ ఈరోజనే కాదు ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మొదటిసారి నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా నేను కూడా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నా అందుకే ఎప్పుడు కూడా అంగన్వాడీ టీచర్స్ అంటే ఒక గౌరవం కానీ ఒక ప్రేమ కానీ మీ యొక్క పనితనాన్ని బట్టి మీరు పనిచేసే విధానాన్ని బట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఒక ఎమ్మెల్యేగా కాకుండా మీ యొక్క చేసేటువంటి పనులను బట్టి ఇప్పుడు కూడా మీకు ఎప్పుడు ఒక తాడ్పాటును అందించేటువంటి ప్రక్రియను కూడా ఒకసారి నేను కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నా ఆ రకమైన అంగన్వాడీ సెంటర్లు కూడా ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో చాలా ప్రాంతాల్లో లేకపోతే కొత్తవి ఆ రోజు కూడా మనం నిర్మాణం చేసి అంగన్వాడీ కేంద్రం నూతనంగా నిర్మాణం చేస్తే మళ్ళీ ఆ నిర్మాణాన్ని కూడా మీ అంగన్వాడి టీచర్స్ చేత నేను రెబ్బర్ కట్ చేసి ప్రారంభించేటువంటి పరిస్థితి కూడా ఆ రోజు నా చేతుల మీద నేనే చేసేటువంటి వాడిని అయితే దురదృష్టసార్ ప్రభుత్వం మారినటువంటి పరిస్థితుల్లో ఐదు సంవత్సరాల నష్టం మళ్ళీ ఈరోజు కోలుకోవడానికి కూడా ఇంకా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది ఒక సమర్థవంతమైన వ్యక్తి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం ఆయనకి అండగా పవన్ కళ్యాణ్ గారు ఉండడం వీళ్ళిద్దరికీ తోడుగా నరేంద్ర మోడీ గారు ఉండడం వల్ల వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ మళ్ళీ ఈరోజు పూర్తిగా అని చెప్పలేకపోతున్నాం కొంచెం ఇప్పుడు ప్రస్తుతానికి నాకు తెలిసి ఉండి ఐసీఈలోకి తెచ్చినట్టు అనమాట ఇప్పుడు మళ్ళీ ఐసీఈలో నుంచి మళ్ళీ ఇంకో సంవత్సరం వచ్చిన కష్టపడితే రూము పంపించగలుగుతాం మళ్ళీ ఇంకొక ఐదు నెలలు ఆరు నెలలు కష్టపడితే ఆ రూము నుంచి ఇంటికి తీసుకురావచ్చు అప్పుడు కొంచెం ప్రశాంతం కాకపోతే అప్పుడు మళ్ళీ మీరు పవర్ మార్చేసారనుకోండి మళ్ళీ మళ్ళీ వెంటిలేటర్ మీద వెళ్తాం మళ్ళీ మేము వస్తాం మళ్ళీ వెంటిలేటర్ మేచి రూమ్ తీసుకెళ్తాం ఇది వైకుంఠ బాలి అట్లాగా ఉంది అది పరిస్థితి అని చేస్తే ఇవన్నీ కొంచెం స్టడీ చేసుకుంటూ ఉన్నాం తప్పనిసరిగా మీదవితే న్యాయమైనటువంటి డిమాండ్ ఆర్థికంగా పుదుటపరచడానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నాం వందకి వంద శాతం పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ రకే మీకు న్యాయం చేశామో ఆ రకంగానే ఈరోజు కూడా న్యాయం చేయడానికి సాయశక్తుల ఆర్థికంగా కొంచెం బలోపేతం చేసుకుని మీ అందరికి కూడా చేస్తే నాకు కూడా అన్నీ ప్రతిదీ మీరు ఎదుర్కొనే ప్రతి సమస్య తెలుసు అదేవిధంగా యాప్లు కూడా ఎక్కువైనాయి అవి కూడా వర్క్ ఎక్కువ ఉంది ఖచ్చితంగా మేము కూడా సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళింది ఆ యాప్లు తగ్గించి అందులోనూ కూడా మీరు విలేజ్ల్లో పనిచేస్తారు ఇంటింటికి వెళ్ళాలి అక్కడ సిగ్నల్స్ ఉండాలి ఆ సిగ్నల్స్ రాకుండా అది చక్రం తిరుగుతూ ఉంటే ఆ చక్రం ఆగేదాకా మళ్ళీ ఇక్కడ తిరగబడాలండి ఇవన్నీ కూడా ప్రాక్టికల్ మీ అందరికి కూడా ఇబ్బందులు ఉన్నాయి కానీ ఒక ప్రభుత్వం పది పదిహేను సంవత్సరాలు కంటిన్యూ ఉంటే ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ లేకుండా మనం చేయగలిగేవాళ్ళు ఖచ్చితంగా నాకు అవకాశం ఉన్నప్పుడల్లా నాకు ఏ ప్లాట్ఫారం జరిగినా కూడా మీ సమస్యను నేను అడ్రస్ చేయడానికి ఖచ్చితంగా నేను ప్రయత్నం మీ తరఫున నేను చేస్తానని చెప్పి మీ అందరికి కూడా మాదిస్తూ ఉన్నా